జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చిలకా విజయ్ కుమార్, పార్టీ మాజీ జెడ్పీ చైర్పర్సన్ కూచిపూడి విజయ, పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొని కేక్ కట్ చేసి సోనియాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. దేశం కోసం అనేక త్యాగాలు చేసిన కుటుంబాలు నెహ్రూ, ఇందిరాగాంధీ కుటుంబాలని చెప్పారు. యూపీఏ పాలనలోనే అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని తెలిపారు. రానున్న కాలంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసేందుకు పార్టీ శ్రేణులు నిరంతరం పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా విజయ్ కుమార్, కూచిపూడి విజయ స్పష్టం చేశారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్.
కోడలుగా, ఒక తల్లిగా ఈ దేశానికి దిశానిర్దేశం చేసే ఒక గొప్ప శక్తిగా ఉన్నటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజుని ఈనాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ ద్వారా జరుపుకోవటం, అందులో మేమందరం కూడా భాగస్వాములం కావడం అనేది చాలా గొప్ప విషయం. మరి ముఖ్యంగా చూసుకుంటే కుటుంబం స్థిరపడుతున్న సమయంలో వారు రాజులైనా, పేదవారైనా, ఉన్నత వర్గాలైనా, దళిత వర్గాలైనా, ఇంకే వర్గాలైనా కూడా ఒక కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఒక ఆడపిల్ల కోడలు ఆ కుటుంబాన్ని చక్కదిద్దుకోవాల్సిన ఒక పరిస్థితులు ఉంటాయి. అలా కుటుంబాన్ని చక్కదిద్దుకోవాల్సిన సమయంలో ఒక హఠాన్ మరణం ఇందిరాగాంధీ గారిది వారి కుటుంబాన్ని అనేక రకాలుగా మానసిక క్షోభకు గురి చేసింది. వాటి నుంచి తేరుకునే సమయంలోనే మరి బిడ్డలు చిన్నగా చిన్నతనంగా ఉన్నప్పటికి కూడా, బిడ్డలు చిన్నవాళ్ళు అయినప్పటికి కూడా మరి ఒక తల్లిగా వారిని మానసికంగా ధైర్యం తెలియజే చెబుతూ వారి గుండెని స్థిమితపరుచుకుంటూ వారి భర్త గారి మరణాన్ని జీర్ణించుకొని ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం మరి ఆ మహిళ నిలబడ్డ విధానం చూస్తూ ఉంటే ఈ దేశానికే గర్వకారణం. ఏం అవసరం ఉంది సోనియా గాంధీ గారికి ఈ దేశం మీద ఇంత ప్రేమ ఉంచుకోవాల్సింది? ఏం లేవు వాళ్ళకి, డబ్బులు లేవా?
మన భారతదేశంలో ఇద్దరు ఉక్కు మహిళలు ఉన్నటువంటి పరిస్థితి. ఒకళ్ళు శ్రీమతి ఇందిరాగాంధీ అయినప్పటికీ కూడా మరొకరు శ్రీమతి సోనియా గాంధీ గారు. ఎందుకంటే నిజంగా పెద్దలు చెప్పినట్టు వాళ్ళ కుటుంబాల్లో నుంచి వాళ్ళ సొంత మనుషుల్ని కోల్పోయినప్పటికి కూడా ఆ బాధను, ఆ ఆవేదనను ఉంచుకోకుండా ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం ఏదైతే వాళ్ళ కుటుంబాలనే త్యాగం చేసినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఈరోజు సోనియా గాంధీ మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఘనంగా జరుపుకొని వాళ్ళ స్ఫూర్తితో మేము మేము ఇంకా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొకటి చివరి కోరిక అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.
రెండు సార్లు మన్మోహన్ సింగ్ గారికి మరి ప్రధాని అవ్వడానికి అవకాశం కల్పించినటువంటి మాజీ యూపీఏ చైర్పర్సన్, అలాగే ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు, ప్రస్తుత రాజ్యసభ సభ్యురాలు సోనియా గాంధీ గారికి డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవ వేడుకలు జరుపుతున్నటువంటి సందర్భంలో వారికి నిండు నూరేళ్లు దేవదేవుడు ఆరోగ్యం ప్రసాదించాలని, ఇంకా రానున్నటువంటి రోజుల్లో భారత రాజ్యాంగ పరిరక్షణలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి ప్రధాని కావడానికి ఇంకా అనేక ఉద్యమాలు వారి నాయకత్వంలో జరగాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ మన రాష్ట్రంలో కూడా యూపీఏ తర్వాత వచ్చినటువంటి పరిస్థితులన్నీ కూడా మనకు తెలుసు. కాంగ్రెస్ రూలింగ్ లో ఉన్నప్పుడు ఈ రాష్ట్ర పరిస్థితి, ఉమ్మడి రాష్ట్రం ఏ విధంగా ఉంది, రూలింగ్ లోకి.